హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So guys, pure georgette sarees రెండు వేలు మూడు వేలు ఎంఆర్పి. ఈ సారీస్ బంపర్ ఆఫర్లు అయితే మనకి ఇవ్వబోతున్నారు నారాయణ అన్న. ఎవరో సేట్ దొరికారంట. సో మంచిగా ఒక మూడు వేల చీరలు లాట్ లాట్లో కొనేసాడు. చాలా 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 అంటే మీకు almost seventy eighty percent discount తో మీకు ఇప్పుడు సారీస్ అయితే ఇవ్వబోతున్నారండి. సో వన్ బై వన్ చూద్దాం. అండ్ మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే ఉంటుంది. రెగ్యులర్ గా ప్రైస్ వేరే, మన ఛానల్ వాళ్ళకి ప్రైస్ వేరే. ఒకవేళ మీరు వీడియో చూసి వస్తే నేను చెప్పే ప్రైస్ మీరు ఇస్తారన్నట్లు ఇంకా కదన్నా. సరే,
అక్కో నేను ఏం చెప్తానంటే, నేను ఆఫర్ ఇచ్చినానంటే అయిపోయా. ఇంకా క్వాలిటీ హెవీగా ఉండాలి. ఓన్లీ వెయ్యి రూపాయలకే బనారస్ చీరలు, వారణాసి పట్టు అంటారు. అలాంటి చీరలు అన్ని గుట్లు గుట్లు ఉన్నాయి. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్. మీకు బయట అంతా మీకు నాలుగు వేలు లేదు చీర రాదక్క ఇది. సార్ పట్టుకొని చూడండి. జార్జెట్ అంటే అక్క చెల్లెమ్మలకు అర్థం అయిపోతుంది.
జార్జెట్ కాపర్ వీవింగ్
జార్జెట్ లో కాఫర్ అనగానే ఇంకా అయిపోయి అక్క చెల్లెమ్మలకి నాలుగు వేలు ఐదు వేలు పెట్టాల్సింది అట్టుంటుంది చీర. నేను ఇస్తా ఉండేది వెయ్యి రూపాయలు మాత్రమే. ఇది ఇది ఒక లాట్, ఒక లాట్ వచ్చింది నాకు.
అది కూడా మన
ఆ లాట్ ఏదో తక్కువ ప్రైస్ మా సేట్ ఇచ్చేసుకోకపోతే నీకు ఇచ్చేస్తానక్క. అట్లా ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే.
ఏది తీసుకున్నా అండి నెక్స్ట్ మూడు వేలు మూడు వేల శారీస్ ఉన్నాయి. సో మన ఛానల్లో వీడియో చూసి వచ్చిన వాళ్ళు మాత్రం వెయ్యి రూపాయలు అండి, అది గుర్తుంచుకొని ఛానల్ పేరు మాత్రం ఖచ్చితంగా మెన్షన్ చేయండి. అండ్ ఏదైనా సరే మీరు ఎంఆర్పి ఎంతైనా ఉంది, మూడు వేలు నుండి రెండు వేలు నుండి పదహారు వందలు అంతా అంతా మిక్స్ ఐటమ్ ఉంది కాబట్టి ఎంతైనా ఉన్న ఎంఆర్పి వెయ్యి రూపాయలు అండి. మీరు ఏ ఐటమ్ తీసుకున్నా వెయ్యి రూపాయలు. దీంట్లో చూడండి, ఇందాక అలాంటివే కాకుండా ఈ విధంగా మనకు ఇమిటేషన్ ఆ టిష్యూ పైన ఇట్లా
ప్యూర్ బనారస్ అక్క, ప్యూర్ బనారస్. దీన్ని వారణాసి పట్టు అంటారు. వారణాసి ఐటము చూడండి,
చూడండి ఇలా ఉంటుంది శారీ అంతా కూడా.
ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే.
ఏదైనా తీసుకోండి వెయ్యి. సో దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూపించేస్తాను మీకైతే. ఇది మాత్రం చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఈ సారీ అయితే, డిఫరెంట్ ఉంది. ఇదంతా వీవింగ్ ఐటమ్ ఉంది. ఒకసారి చూడండి, వావ్ ఏందన్న సారీ ఇది, కలర్ కానీ డిజైన్ కానీ సాఫ్ట్ సిల్క్ లో అనుకుంటా ఇది. బాబా డిజైన్ చూడండి, మొత్తము three D print, digital print ఎలా వస్తుంది వీవింగ్ అంతా కూడా, అంత చక్కటి వీవింగ్ అన్నమాట. మొత్తం ఇదంతా వీవింగ్ అండి, చాలా బాగుంది అంతా కూడా. సో ఏ తీసుకున్న వెయ్యి రూపాయలు మాత్రమే. చాలా ఉన్నాయి కలెక్షన్స్. జస్ట్ మీకు కొన్ని కొన్ని మోడల్స్ అయితే చూపిస్తున్నాను. మూడు వేల పైగా సారీస్ అయితే ఉన్నాయండి కదన్నా.
ఉన్నాయి అక్క. ఫోటో చూపిద్దాం అక్కోళ్ళకి, బాగుంటుంది అక్క.
ఆ సరే అన్న,
నిదానంగా చూపిస్తే అక్కోళ్ళు నిదానంగా చూసి టిఫిన్ చేసి నిదానంగా వస్తారు.
సరే ఇదైనాక చూపిద్దామా
ఇది చూడండి అక్క, కొంగు చూపిక్క దీనికి, కొంగు బ్లౌజ్ అన్ని నిదానంగా చూపిక్క.
కొంగ. ఓకే, సో బ్లౌజ్ అది వచ్చేసి షార్ట్ పళ్ళు అండి. పళ్ళు మనకు అంత కాపర్ వీవింగ్ తో వచ్చేసింది, విత్ టాజిల్స్ కూడా వచ్చేసాయి. అండ్ బ్లౌజ్ కూడా మనకు ఇది చూడండి,
ఏం చీరలు అక్క, త్రీ డి ప్రింట్,
బాబా బాబా చూడు బ్యాక్ సైడ్ సారీ వెనకాల చూడండి ఎట్లుంది డిజైన్. ఇది బ్లౌజ్ అండి, ఇదంతా కూడా బ్లౌజ్ వస్తుంది.
పెద్ద blouse, One metre
One metre blouse. ఏంది ఇంక వన్ మీటర్ ఉందండి, ఇంకా ఎక్కువ ఇక్కడ దాకా వచ్చి చూడండి ఒకసారి.
మీటర్ పెద్ద బ్లౌజులు.
బా ఫుల్ బ్లౌజ్ అండి ఇది.
బనారస్ అంటే అయిపోయాక
మామూలుగా ఇది ఎంఆర్పి మూడు వేలు, ఇప్పుడు వెయ్యి రూపాయలకి అయితే వస్తుంది. ఈ ఆఫర్ అయితే ప్రజెంట్ శ్రావణ మాసం కోసం మీకు నారాయణ ఇస్తున్న ఆఫర్ అనమాట. సో లాట్ ఐటమ్ మీకు వాళ్ళు దొరుకుతాయి అన్న ఇలాంటి ఐటమ్స్ అన్ని కూడా.
నేను అక్క చెల్లెమ్మల కోసం వెతుకుతా అంటాను అక్క,
ఆ పేర్లు అక్క చెల్లెమ్మలని చెప్తానే వాళ్ళు కూడా మీకు ఇచ్చేస్తారేమో కదా ఇట్లా.
అంతే. లేదు నా వీడియోలు చూస్తుంటారు కదా, అట్లా
ఆ ఆ టిష్యూలో అండి, టిష్యూలో అనమాట. మొత్తం ఈ విధంగా వీవింగ్ ఐటమ్ ఇది కూడా. సో పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది. వెయిట్ లెస్ శారీ అంతా కూడా. ఒక్కసారి చూడండి ఇట్లా డిజైన్ చూడండి ఎట్లుందో, ప్యూర్ అండి.
బాబా
మంచిగా ఈ విధంగా గోల్డ్ తో గోల్డ్ జరిగితే మొత్తం ఇంత కూడా వేయించారు. బార్డర్ కానీ శారీ కానీ సూపర్ గా అయితే ఉంది. సో ఆ టిష్యూ ఫ్యాబ్రిక్ వెయిట్ లెస్ వస్తుందండి, ఇలా అయితే వస్తుంది. ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే.
ఏం కాంబినేషన్
ఇది కూడా బెనారస్ ఐటమ్ చూడండి. శారీ అంతా కూడా ఇలా మొత్తం మంచి ఎల్లో పైన ఈ విధంగా మీకు మీనాకారి బుటాస్ అంటే కొంచెం ఫ్లోరల్స్ లో వచ్చేస్తుంది.
అమ్మాయి,
బార్డర్ వచ్చేసి డబుల్ బార్డర్ వచ్చేసి హెవీగా ఉంది, మీరు చూడండి. సో ఇప్పుడు ఈ శ్రావణ మాసానికి బడ్జెట్ లో మనకి శారీస్ అయితే ఉన్నాయన్నమాట. ప్లెయిన్ పట్టు బ్లౌజ్, హాఫ్ పట్టు బ్లౌజ్ వచ్చింది దీనికి. హాఫ్ పట్టు బ్లౌజ్ అన్న దీనికి మీటరు, దీనికి స్లీవ్స్
మీటర్ బ్లౌజ్ బంగారు ప్యూర్ పట్టు చీర ఇది. వారణాసి పట్టు అంటే పట్టు చీర అన్నట్లే ఇది గుర్తు మీకు. అట్లా మన ధర్మవరం పట్టు ఆ పట్టు ఇవన్నీ చెప్తారో అట్లా ఇది కంచి పట్టు ఎట్లా ఉంటారో ఇది వారణాసి పట్టు.
చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకు వెయ్యి రూపాయలు అండి. నేను ఇప్పుడు ఈ వీడియోలో ఏదైతే చూపిస్తున్నాను థౌసండ్ రూపీస్, బట్ కాకపోతే మన ఛానల్ పేరు చెప్పాలి ఖచ్చితంగా. సో మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అడిగాను అనమాట. మామూలుగా అయితే అన్న పన్నెండు వందలు పదమూడు వందలు పెట్టాడు, బట్ కానీ అన్న మన వాళ్ళకి కొంచెం ఇంకా ఇంకా తక్కువ ఇన్నా మన సబ్స్క్రైబర్స్ కి అంటే వెయ్యి రూపాయలకి అయితే ఇస్తున్నాడు.
అది ఇంకా
టిష్యూలో చెక్స్ ఐటమ్ అండి ఇది. అన్న ఏదన్నా ఇది కలరు బంగారు కలర్ లాగా అట్లా, అంటే ఆ జరీ అనేది ఎంత క్లారిటీగా ఉందో చూడండి ఒకసారి.
బంగారు అక్క, బంగారు పొదిగించిన.
బాబా బార్డర్ ఎక్సలెంట్ ఉందండి ఈ సారీకి అయితే కనుక చాలా బాగుంది. టిష్యూలో అండి ఇది కూడా టిష్యూ సారీని.
ఏ చీర అయినా అక్కయ్యలు నేను చూపించేది రెండు వేల రూపాయలు, రెండు వేల ఐదు వందలు పైనే ఉంటుంది. నాలుగైదు వేలు ఉన్న వరకు దాంట్లో ఏం మనమేమే ఇది కావాల్సిన అవసరం లేదు. చూడండి, ఓన్లీ వెయ్యి రూపాయలకి మాత్రమే నేను ఇస్తాను అక్కయ్యలు. చూడండి,
మీకు ఇంకా వాటిపైన స్టిక్కర్స్ కూడా ఉన్నాయి, ఎంఆర్పి కూడా చూపిస్తాం కావాలంటే. ఒక్కసారి ఈ సారీ చూడండి. హాఫ్ పట్టు మనకి ఇంత పట్టు స్టైల్లో వచ్చేస్తుంది అనమాట ఇదంతా కూడా. బార్డర్ మనకు టూ బార్డర్స్ వచ్చేసి పట్టు స్టైల్లో ఇలా వచ్చేస్తాయండి. పళ్ళు వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. అండ్ శారీ మొత్తం చూడండి డిజైన్ ఒక్కసారి చూడండి ఒకసారి, సూపర్ సూపర్ ఎక్సలెంట్ గా అయితే ఉంది. సో ఇది వచ్చేసి మనకి ఎంఆర్పి టూ థౌసండ్ పైననే ఉందండి స్టిక్కర్ దీనికి మనకు, కానీ ఇప్పుడు మనకి ఇస్తుంది వెయ్యి రూపాయలు మాత్రమే. సో ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి. శారీ ఇది ఇందాక చెప్పాను కదా ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి మనకు గ్యాప్ బార్డర్ తో పట్టు స్టైల్ పట్టు వచ్చింది అనమాట. హాఫ్ పట్టుతో మనకు బార్డర్ అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం హెవీగా ఉంటుంది అనమాట. ఇది డిఫరెంట్ పీస్ అండి, ఇది మంచిగా ఉంది. సో పళ్ళు కానీ అన్ని కూడా మీకు చూపిస్తాను ఒకసారి. అక్కడ చూడండి, పళ్ళు వచ్చేసి మనకు చెక్స్ తో అండి ఇలా వచ్చేసింది మొత్తం అంతా కూడా షార్ట్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్రతి బ్లౌజ్ కూడా పక్కా పన్నాతో అండి. మెయిన్ అండి మనం మంచి మంచి హెవీ ఫ్యాబ్రిక్ లో కొనేటప్పటికి బ్లౌజ్ మనకు పక్కా పన్నాతో వస్తుందండి. సో మీకు ఇబ్బంది ఏం లేదు, వన్ మీటర్ పైననే ఉన్నాయి అన్ని కూడా. మీరు ఏదైనా తీసుకోండి దీంట్లో వెయ్యి రూపాయలు మాత్రమే. సో ఇది చూడండి జార్జెట్ లో టూ షేడ్స్ మల్టీ షేడ్స్ తో వచ్చేసింది. పార్టీ వేర్కి చాలా బాగుంది, సూపర్ సూపర్ ఎక్సలెంట్ గా ఉంది అబ్బా ఈ సారీ మాత్రము. ఎవరు తీసుకుంటారు ఓన్లీ ప్యూర్ జార్జెట్.
ప్యూర్ జార్జెట్ అక్క,
నాలుగు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఉందండి బయట ఇది మార్కెట్ లో. మీరు కావాలంటే ఎంక్వైరీ చేయొచ్చు. బట్ ఒకసారి చూడండి ఇది పళ్ళు చూడండి ఎట్లుందో, ఒక రేంజ్ లో ఉంది. కలర్ కాంబినేషన్ కానీ బుటా కానీ ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా చాలా చక్కగా ఉంది. వెయ్యి రూపాయలు మాత్రమేనండి, కానీ మన ఛానల్ వాళ్ళకి మాత్రమే. ఓకే గైస్, నెక్స్ట్ వచ్చేసి చెక్స్ లో చూద్దాం. ఇంకా చెక్స్ లో యాక్చువల్లీ మీకు గుర్తుంటే నేను ప్రీవియస్లీ ఇలాంటి శారీ ఒకటి కట్టుకున్నానండి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే అంటే కొద్దిగా మీకు డిఫరెన్స్ వస్తుంది, అంటే ఆల్మోస్ట్ ఇంకా ఈ టైప్ ఆఫ్ లో అనమాట. బట్ ఈ శారీ కూడా మనకు ఎయిటీన్ హండ్రెడ్ అట్లా ఉండాలన్నమాట ఎంఆర్పి. ఇప్పుడు ఓన్లీ ఎంతన్నా
వెయ్యి రూపాయలు.
ఆ రాఖీ శ్రావణ మాసానికి ఏ సారీ వచ్చిన అన్న దగ్గర నుంచి వచ్చిన గిఫ్ట్ అన్నమాట ఈ సారీస్ అన్ని కూడా.
మా అక్క చెల్లెమ్మలకి.
ఇంత కాస్ట్లీ సారీస్ అన్ని కూడా మనకు వెయ్యి రూపాయలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. సాఫ్ట్ సిల్క్ లో కూడా యాక్చువల్గా డిజిటల్ ప్రింట్ ఇవి చాలా వచ్చాయండి. బట్ కాకపోతే సాఫ్ట్ సిల్క్ లో కూడా మనకు ఆ మీకు ఫ్యాబ్రిక్ అనేది ఇంకా స్మూత్ గా భలే షైనింగ్ అవుతూ భలే ఉంది. ఈ ఐటమ్ అంతా కూడా మనకు వెయ్యి రూపాయల్లో వచ్చేస్తుంది. డిజిటల్ ప్రింట్ ప్రింట్ చూడండి ఒకసారి, అద్భుతంగా ఉంది. ఒకసారి టూ షేడ్ చూడండి, టూ బార్డర్స్ తో డ్యూయల్ బార్డర్ వచ్చేసింది.
అబ్బబ్బబ్బా, ఏంది అవునక్క.
ఎట్లుంది చూడన్న, మొత్తం సారీ అంతా కూడా అద్భుతంగా ఉందండి. ఈ సారీస్ అన్ని కూడా మిస్ అవ్వద్దు. అలాగే మీకు ఈ విధంగా ఇది చూడండి, ఇది పైతానీ బార్డర్ తో అండ్ శారీ అంతా కూడా మనకు లైట్ గా పట్టు స్టైల్లో వస్తుంది అనమాట. ఫ్యాన్సీ పట్టు స్టైల్. ఇలా అయితే మనకు సిల్వర్ బుటాస్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. పైతానీ అండి, మనకు బార్డర్ కానీ పళ్ళు కానీ పైతానీ అయితే వస్తుంది. అంతా కూడా ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు బ్రొకెట్ తో హైలైట్ చేశారనమాట. చాలా బాగుంది బ్లౌజ్ కూడా.
అబ్బబ్బబ్బబ్బా,
చూడండి బ్లౌజ్ ఎట్లుందో. ఆ శారీస్ మాత్రం సూపర్ ఉన్నాయండి.
ఏంది అసలు
చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే వస్తున్నాయి. మీరు రావడమే ఇంకా ఆలస్యం. నీలం టాకీస్ దగ్గర ఉన్న శ్రీ Lakshmi sarees center లో ఈ కలెక్షన్ అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉందండి. ఒక్కసారి వచ్చి విజిట్ అవ్వండి. ఈ సారీ చూడండి అద్భుతంగా ఉంది. అండ్ ఈ ఆఫర్ అంటున్నాం కానీ ఎప్పటి వరకు ఏంటి అని చెప్పట్లేదు. నేను వీడియో ఎప్పుడైతే పోస్ట్ చేస్తానో అప్పటి నుంచి రాఖీ పండుగ వరకు ఇది ఆఫర్ అయితే ఉంటుందండి. చూద్దాం మరి ఎన్ని రాఖీ పండుగ లోపు ఎన్ని సారీస్ అయిపోతాయో ఏంటో, మూడు వేల సారీస్ అయిపో అయిపోవాలి. సో అలా అంత అద్భుతంగా ఉన్నాయి. సో ఓకే గైస్, ఒక్కసారి డిజైన్ చూడండి. ఒకసారి ఈ సారీ డిజైన్ చూపించాక నెక్స్ట్ డేకి వెళ్దాము. సో సూపర్ ఉందండి. బార్డర్ కానీ సారీ పాటు కానీ వీవింగ్ అంతా కూడా చాలా బాగుంది. సాఫ్ట్ గా మంచి orange party wear. And blouse ఒక్కసారి చూడండి, మల్టీ కలర్స్ తో ఎంత చక్కగా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది సూపర్ హెవీ కలెక్షన్ అన్నమాట. ఈ సారీ మనకు ఫోర్ థౌసండ్ రూపీస్ అండి.
యాభైయా యాభై చిల్లర లేదు.
మార్కెట్ లో ఇక్కడ వెయ్యి రూపాయలు మాత్రమే.
దాన్ని
బాబా చూడండి, మొత్తం గోల్డ్ అండి. గోల్డ్ టిష్యూ పైన మొత్తం గోల్డ్ జరీ అన్నమాట. గోల్డ్ పైన అగైన్ మళ్ళీ సిల్వర్ బార్డర్ ఎంత హైలైట్, మీనాకారి బార్డర్ వచ్చింది దీనికి. అన్న ఈ సారీస్ అన్ని నిజంగా మెచ్చుకోవాలన్నా, ఎందుకంటే ఎంఆర్పీలు ఇవి చాలా ఎక్కువ ఉన్నాయన్న బయట కానీ మీరు మామూలుగా కొనాలంటే కూడా. బట్ ఇప్పుడు మనకు ఆఫర్ లో రాఖీ పండుగ వరకు నువ్వు ఇస్తున్నావు అంటే ఈ త్రీ డేస్ లో ఎంతమంది యూటిలైజ్ చేసుకుంటారన్న తక్కువ బడ్జెట్ లో. అది శ్రావణ మాసంలో ఆ అక్క చెల్లెమ్మలకు గిఫ్ట్ ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఎవరన్నా బ్రదర్స్ రాఖీ పండుగ కడుతుంది, రాఖీలో మా మా చెల్లెలు కానీ మా అక్క కానీ మాకు బట్టలు పెట్టాలి అనుకున్న వాళ్ళు గ్రాండ్ సారీస్ మీరు వెయ్యి రూపాయల్లో ఇచ్చేయచ్చు అనమాట. అలాగే కొద్దిగా మనకు ట్రెడిషనల్ వేర్ లో ఈ విధంగా చెక్స్ లో కావాలన్నా కూడా pink and black combination లో చెక్స్ ఇట్లా వచ్చేస్తుంది చూడండి. మొత్తం అంతా కూడా చండేరి అనమాట. ఇది చండేరి ఫ్యాబ్రిక్ పైన ఇలా అయితే వచ్చేసిందండి సారీ అంతా కూడా. బాబా ఏందన్నా మాట్లాడు, ఏందన్నా ఇంత మంచి కలెక్షన్ తెచ్చి
దీనికి కళ్ళు తిరిగి పడిపోయేటట్టున్నాక్క. అందుకు నాకు అక్క చెల్లెమ్మలు చూస్తున్నా దీంట్లో అందరూ అక్క చెల్లెమ్మలు చీరలు కట్టుకుంటూ దావలో పోతుంటే ఎట్లుంటుందబ్బా అని.
బాగుంటది. అలాగే వెయిట్ లెస్ అండి, మనకు సాఫ్ట్ నెట్ పైన, సో మనకు సూపర్ నెట్ అంటాం. సూపర్ నెట్ పైన వెయిట్ లెస్ వచ్చేసి మనకి ఈ విధంగా చూడండి, మొత్తం ఆరి వర్క్ అంటాం అంటే లైక్ థ్రెడ్ మనకు ఫ్లవర్ పైన అగైన్ మళ్ళీ థ్రెడ్ తో చేసి కొంచెం ఓ టైప్ ఆఫ్ ఆరి వర్క్ లో అయితే ఉంది. సో చాలా బాగుందండి ఈ సారీ అయితే. మొత్తం వెయిట్ లెస్ కంప్లీట్ గా మీకు గ్రామ్స్ లో ఉంటుంది నాకు తెలిసి ఈ సారీ అంత అంతకు మించి ఉండదు.
సో ఇలా చూడండి, పేపర్ వైట్ కనిపిస్తుంది తప్పితే శారీ వైట్ కనిపించట్లేదు. ఇలా అండి, మొత్తం హెవీ ఉంది శారీ అంతా కూడా. ఇలా ఫ్యాన్సీ ఉన్నాయండి, ట్రెడిషనల్ గా మీకు పట్టు స్టైల్ ఉన్నాయి అండ్ బనారసి ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట. మీరు అది పిక్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. ఇట్లా మీ ముందర ఒక వంద శారీస్ వేసారు అనుకోండి, వంద శారీస్ లో మీకు పిక్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎంఆర్పి ఎంతైనా కానివ్వండి, బట్ మనకి ఈ రాఖీ వరకు అన్ని ఇస్తున్న ఆఫర్ వెయ్యి రూపాయలు మాత్రమే. సో ఇందాక మనం చూసామన్నమాట ఈ టైప్ ఆఫ్ బార్డర్ లో శారీ, దాంట్లో మీకు బుటా చేంజ్ అయింది ఈ శారీలో. సో బుటా చేంజ్, కలర్ కాంబినేషన్ ఒక్కసారి చూడండి. బా బ్లూ, మంచి పసుపచ్చకి బ్లూ కాంబినేషన్ అద్భుతంగా ఉంది. ఒక్కసారి శారీ చూడండి ఎంత హైలైట్ గా ఉందో. బుటా గానీ ఎవ్రీథింగ్ అండి, అన్ని కూడా మస్తు ఉంటాయి ఉన్నాయి. I think ఈ శారీస్ అన్ని మీరు ఫిదా అయిపోయారు అనుకుంటాను, ఈ శారీస్ అన్ని మీకు బాగా నచ్చాయి అనుకుంటాను నేను. సో ఇక వెంటనే షాప్కి వచ్చి విజిట్ అయిపోండి. సో ఇదంతా కూడా యాక్చువల్గా మీకు రీజనబుల్ ప్రైజెస్ అండి. మళ్ళీ హోల్సేల్ వాళ్ళు ఇంకా మాకు తక్కువకి నేను అడగొద్దు, ఎందుకంటే ఎంఆర్పీలు చాలా ఉన్నాయి ఇవి.
ఇంకా వెనక కొట్టుంది.
సో పండగ రోజు మాత్రమే, పండగ కోసం అని స్పెషల్ ప్రైజెస్ అనమాట ఇవన్నీ కూడా.
క్వాలిటీ చూడక్క, ప్యూర్ పట్టు చీరలు ఉంటుంది.
పట్టు పట్టు హాఫ్ పట్టు బ్లౌజ్ ఇచ్చేసారు.
మనం అన్ని పీకైతే మాకు
మొత్తం అంతా కూడా ఇది ఇట్లా సారీ అంతా కూడా. సో ఇట్లా చూడండి మొత్తం అన్ని డిజైన్స్ కానీ ఇంకా ఇంకా వన్ బై వన్ ఇంకా నేను చూపిస్తున్నాను. ఇట్లా కొన్ని కొన్ని మోడల్స్ మాత్రమే నేను చూపిస్తున్నాను, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఒకసారి చూడండి, ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా మనకు టిష్యూ పైన మొత్తం అంతా వీవింగ్ ఐటమ్ వస్తుంది.
క్లాస్ ఐటమ్ అక్క.
క్లాస్ చూడండి, శారీ అంతా పళ్ళు పాట అండి, షార్ట్ పళ్ళు అండ్ వీవింగ్ అంతా శారీ అంతా కూడా ఇట్లా వీవింగ్ అండి. ఇలా ఇట్లా ఇట్లా ఓపెన్ చేస్తేనన్న మనకు బాగా క్లారిటీగా చూసే వాళ్ళకి కూడా మంచిగా.
అబ్బా ఏం చీర చూడక్క, గ్రాండ్, ఫుల్ గ్రాండ్ అక్క.
చాలా ఉన్నాయి మీకోసం, చాలా కలెక్షన్ తెచ్చిపెట్టాను, ఇవన్నీ చూపించాలి మా వాళ్ళకి అని చెప్పి వన్ బై వన్ చూపించేస్తాను చూడండి ఒకసారి. సో మంచి క్రీమ్ కలర్ కి డబుల్ బార్డర్ తో ఉన్న పింక్ బార్డర్ తో ఉన్నది అనమాట. మొత్తం అంతా క్రీమ్ శారీ అంతా కూడా గోల్డ్ వీవింగ్, అలాగే క్రీమ్ కలర్ అనమాట. ఇదంతా కూడా బార్డర్ చూడండి ఎక్సలెంట్ గా అయితే ఉంది, పింక్ కాంబినేషన్. బా బ్లౌజ్ చూడండి ఒకసారి, హాఫ్ పట్టు స్మూత్ ఉంటుంది, హాఫ్ పట్టుది. వర్క్ వేయించుకుంటే ఇంకా అద్భుతంగా వస్తుంది. ఎంబ్రాయిడరీ వర్క్ అట్లా ఏదైనా వేయించినామంటే అద్భుతంగా ఉంటుంది.
ఇది చూపిక కొంగు కూడా చూపిక అక్కలకి.
కొంగ ఓకే,
నువ్వు జాకెట్ చూపిస్తే కొంగు ఏం చేస్తారు? అది అట్లా అక్కయ్యలు నేను చూపిస్తా ఉంటా చూడండి అక్క.
అదో రిచ్ రిచ్ రిచ్గా వచ్చింది, చాలా రిచ్గా వచ్చింది. చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో మా పళ్ళు కూడా. సో అగైన్ ఇలాంటి మనకు ఆపోజిట్ కాంబినేషన్స్ తో ఉన్నవి టిష్యూ ఐటమ్స్ అన్ని కూడా చాలా ఉన్నాయండి.
షూ
ఇవన్నీ కూడా ఒకసారి సారీ అయితే చూసాం. ఇది పళ్ళు వస్తుందండి, సారీ అంతా కూడా ఇలాగా బార్డర్ చూడండి ఎంత డ్యూయల్ షేడ్ తో లైక్ డ్యూయల్ బార్డర్ అయితే వచ్చేసింది. సారీ మొత్తం ఒకసారి చూడండి ఎట్లుందన్నా,
బాబా సూపర్ అక్క.
ఎక్సలెంట్ ఉన్నాయండి ఐటమ్ అంతా కూడా. ఇవన్నీ కూడా ఏ తీసుకున్నా ఎంతన్నా ఇది చూడాల, మొత్తం టిష్యూ పైన థ్రెడ్ వర్క్ అండి ఇదంతా.
అంతే అక్క, వెయ్యి రూపాయలు.
ఈ సారీ ఈ సారీ ఇంకా అద్భుతంగా ఉంది, ఖచ్చితంగా ఓపెన్ చేయాలా. ఒకసారి చూడండి అన్నా
ఏంది వస్తుంది అక్క వెయ్యి రూపాయలకి? వెయ్యి రూపాయలకి ఏంది వస్తుంది? ఎట్లున్నాయి బనారస్ చీరలు, వారణాసి పట్టు చీరలు.
టిష్యూ అండి. టిష్యూ పైన మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ మనకు రిచ్ పళ్ళు అండ్ బార్డర్ కూడా వచ్చింది అనమాట. ఈ సారీకి అద్భుతంగా ఉందండి సారీ అంతా మీకు ఇదే వస్తుంది. సో మనకు మోకాళ్ళ పై వరకు కూడా డిజైన్ అయితే మీకు కవర్ అవుతుంది మొత్తం చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ మనకి ఏదైతే బార్డర్ ఇచ్చాడో దాంతోనే మనకు బ్లౌజ్ కూడా ఇచ్చాడు. ఇది చాలా చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉందన్నమాట. ఇది పార్టీ వేర్స్ కి చాలా బాగుంటుంది.
తిప్ప కొంగు అంత అంత పట్టుకో, అంత పట్టుకోక, అంతా పట్టుకో, కొంగు కింద ఉంది.
కొంగు ఒకసారి ఓపెన్ చెప్పు.
అక్క అటు తిప్పక చీర
ఆ ఏదో ఏదో ఆ మెయిన్ అదే పెట్టుబడులకి శ్రావణ మాసానికి బడ్జెట్ లో మీకు వెయ్యి రూపాయలలో గ్రాండ్ సారీ పెట్టచ్చు అనమాట. మీ పది ఇరవై సారీస్ మీరు సెలెక్ట్ చేసుకుని వెళ్ళిపోయినా మంచిగా మీకు పెట్టేకి చాలా తక్కువ బడ్జెట్ లోనే దొరికిపోతాయండి. సో మనకి ఈ ఆఫర్ తెలుసు కదా అండి, రాఖీ పండుగ రోజు మాత్రం ఉంటుంది. సో రాఖీ పండుగ రోజు వరకు అంటే మీకు ఇప్పుడు శనివారం శనివారము ఆదివారము సోమవారం ఈ మూడు రోజులు అయితే ఉంటుంది. నేను ఇంకో శనివారం అప్లోడ్ చేసేస్తాను వీడియో. సో సో మంచి ఎల్లో అండి, ఎల్లో పైన పింక్ రెడ్ టమోటా కాంబినేషన్ లో చాలా బాగుందండి. మొత్తం అంతా ఇది కాపర్ వీవింగ్ అనమాట. బుట్ట అంతా కూడా కాపర్ వీవింగ్ అయితే వస్తుంది అన్న. నిజంగా ఏ శారీని పేరు పెట్టట్లేదు, ఇది బాగాలేదు, ఇది ఉంది, ఇది ఉంది అని అన్ని శారీస్ ఎట్లున్నాయంటే అట్లే ఉన్నాయి, అంత సూపర్ ఉన్నాయి.
మంచి వాసన వస్తున్నాయి చీరలు.
టిష్యూ శారీస్ లో కూడా మీకు యాక్చువల్ గా ఒక్కసారి చూడండి, బార్డర్ కాంబినేషన్స్ కానీ డిజైన్ కాంబినేషన్స్ కానీ దేనికి అదే ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్ కూడా టిష్యూలో కొంచెం ఏంటంటే కొంచెం రఫ్ వస్తుంది, అందరూ కట్టలేరు అనుకుంటాం, బట్ సాఫ్ట్ ఉందన్నమాట. మరి ఈజీగా వేర్ చేయొచ్చు. సో మెయిన్ అండి, I think ఈ శ్రావణ మాసము రాఖీ పండుగలు మన కోసమే వచ్చాయేమో అనిపిస్తుంది. ఇంత మంచి మంచి శారీస్ అన్ని ఆఫర్స్ అయితే పెట్టేస్తున్నారు చక్కగా.
బాబా
ఇది ఎంత రిచ్ లుక్ ఉంది చూడండి కాంబినేషన్, ఆ బార్డర్ కాంబినేషన్ ఎట్లుంది చూడండి ఒకసారి. అండ్ ఇది చూడు ఒకసారి, ఇందాక మనం చూపించాం దాంట్లోనే కలర్ కాంబినేషన్ ఇది. ఇది చూడండి, ఇందాక నేను చెక్స్ లో చూపించాను, దాంట్లో కలర్ కాంబినేషన్ ఇది మొత్తం పైతానీ బార్డర్ వచ్చేసి, సారీ పోచంపల్లి బార్డర్ అనమాట. పోచంపల్లి బార్డర్ వచ్చేస్తుందండి. బార్డర్ అంతా శారీ అంతా కూడా చెక్స్ తో ఇలాగా మొత్తం టాజిల్స్ కట్టేసి చక్కగా రిచ్ గా ఉంది. ఇది మాత్రం చాలా బాగుంటది. ఇది చూడడం కంటే కూడా ఈ శారీస్ అన్ని కూడా కడితే మాత్రం వేరే లెవెల్లో అయితే ఉంటాయండి. మరి నిజంగానే మంచి ఆఫర్ అండి ఇది. బ్లౌజ్ ఆపోజిట్ ఎక్సలెంట్ గా అయితే ఉంటుంది. ఈ శారీ ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమేనండి ఈ ఐటమ్ వచ్చేటప్పటికి. చూడండి, ఈ సారీ మొన్న కట్టుకున్నాను కదా అన్న నేను, ఇది లాంటిది చెక్స్ ఐటమ్. సో
ఇట్లాంటిది కట్టింది ఒక్క, ఇట్లాంటిది నా దగ్గర తప్పితే ఎక్కడా దొరకదు,
దొరకవా అంటే నేను చెప్పేది కలర్ కాంబినేషన్.
కాంబినేషన్ కూడా దొరకదు.
ఇది చూడండి,
చీరలు అంటారా అక్క బయట అమ్మేటివన్నీ, నా దగ్గర అమ్మేటివే చీరలు అనేది.
ఇది చూడండి పింక్ అండి. పింక్ మొత్తం ఇలా కాన్ఫిడెంట్ బాగుంది అన్నకి. చూడండి పింక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మొత్తం పింక్ ఇలా బ్లూ కలర్. ఇది కూడా సాఫ్ట్ గా ఉందండి ఫ్యాబ్రిక్, స్మూత్ గా ఎక్సలెంట్ గా అయితే ఉంది. సారీ చూడండి ఒకసారి, బ్లౌజ్ చూడండి. మెయిన్ అండి ప్రతి దానికి బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ గా వచ్చిందండి. ఎక్కువ హెవీగా పార్టీ వేర్ స్టైల్ మంచిగా వచ్చేస్తుంది సారీ అంతా కూడా. ఇట్లా బెనారసి అండి, ఇది బెనారసి విత్ గ్యాప్ బార్డర్ అండి. సూపర్ సూపర్ అయితే ఉన్నాయండి సారీస్ అన్ని కూడా. సో నేను ఇంకా నిజంగా ఇంకా ఏం మాట్లాడాలో తెలియట్లేదు, మీరు వచ్చి చూడండి ఒకసారి. సో ఇప్పటి వరకు మనం ఏమైతే వీడియోస్ చేసామో అవి మీకు ఎలా ఉపయోగపడాయో ఈ వీడియో ఇంకా డబుల్ త్రిబుల్ టైమ్స్ ఉపయోగపడుతుంది మీకైతే. సో మనకు ఈ త్రీ డేస్ మాత్రమే ఆఫర్ ఉంది కాబట్టి వెంటనే వచ్చి యూటిలైజ్ చేసుకోండి. I think ఈ త్రీ డేస్ లో మూడు వేల సారీస్ అంటే నా అన్న ఇట్లా ఫ్ అని ఊపేస్తాడు అనమాట.
అట్లా ఫాలోయింగ్ అక్క చెల్లెమ్మలు ఫాలోయింగ్ అలా ఉంది అన్నకి. అండ్ ఇది వచ్చేసి సాఫ్ట్ లో అండి, మనకు కోటా వస్తుంది. కోటా శారీస్ పైన ఈ విధంగా ప్రింట్ విత్ మీకు బార్డర్ అయితే రిచ్ లుక్ అయితే వస్తుంది. అలాగే మీకు పళ్ళు వచ్చేటప్పటికి ఇది బ్లౌజ్ అండి. బ్లౌ బ్లౌజ్ ఏందన్న మీటర్ పైన వచ్చింది.
పట్టు సెక్షన్ యొక్క మీటర్ వస్తాయి, ఆరు మీటర్లు అన్నా అక్కయ్యలు పక్కా ఆరు మీటర్ల చీర, మీటర్ బ్లౌజ్ మొత్తం ఏడు మీటర్లు వస్తుంది.
ఉమ్.
ఆరు మీటర్ల చీర, బ్లౌజ్ వన్ మీటర్. ఎందుకంటే హ్యాండ్లూమ్ ఇది, ఎందుకంటే బనారస్, బనారస్ అంటే వారణాసి పట్టు అంటారు. దీని డిజైన్లు కానీ క్వాలిటీలు కానీ హెవీ హెవీ హెవీగా ఉంటాయి. ఈ చీర కట్టినారనుకో అక్క వాళ్ళకి కిలోమీటర్ దూరంలో ఉండగానే జిగ్గు జిగ్గు జిగ్గ మెరుస్తాడు, బంగారు మెరుస్తుంది కానీ నా చీర మెరుస్తాయి అక్కలు. తీసుకోండి చూడు చీర
ఉమ్. చూడండి మొత్తం అంతా టిష్యూ పైన మొత్తం హెవీ వర్క్ ఇవి. సో ఇలాంటి ఐటమ్ అంతా కూడా మనకు వెయ్యి రూపాయలోనే ఇవ్వడం జరుగుతుందండి ఈసారి అయితే నారాయణ అన్న. సో ఇంకా చాలా ఐటమ్ అంతా ఉంది, చూపిస్తాను అన్ని కూడా. బాబా కలర్ కాంబినేషన్ చూడండి, ఇది కూడా మనకు బనారసీలోనే థ్రెడ్ వస్తుంది. మొత్తం ఇదంతా కూడా థ్రెడ్ తో అనమాట. ఇది మళ్ళీ పోయేది కూడా ఏం లేదు, థ్రెడ్ తోనే శారీలోనే ఇంక్లూడ్ వచ్చేసింది. బార్డర్ చూడండి, త్రీ స్టెప్స్ లో బార్డర్ ఎంత హైలైట్ గా వచ్చేసిందో ఒక్కసారి అయితే చూడొచ్చు. శారీ పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు ప్రతిదానికి కూడా, అండ్ బ్లౌజ్ కూడా మంచి కాంబినేషన్స్ అయితే వస్తున్నాయండి. సో ఈ ఐటమ్ అంతా అండి నేను వీడియోలో ఏవైతే చూపిస్తున్నానో ఈ ఐటమ్ అంతా వెయ్యి రూపాయలు. బట్ ఈ వీడియోలో చూసినాక ఇదే కావాలని అడగొద్దు, ఒకవేళ సేల్ అయిపోయింది అనుకోండి వాళ్ళు ఏమి ఇవ్వలేరు, అసలు కష్టమైపోతుంది. సింగిల్ సింగిల్ అయితే ఉంటాయి. ఇది లైట్ గా క్రష్ ఐటమ్ వస్తుంది అనమాట ఇది. సో మనకు చూడండి మొత్తం ఇట్లా లైట్ గా క్రష్ వచ్చేసి చక్కగా మనకు party wear item, weight less item అనమాట ఇదంతా కూడా. సో పళ్ళు ఇలా షార్ట్ పళ్ళు,
అంచు పైన బుట్ట ఉంటుంది, మీనా వర్క్ ఉంటుంది అక్కయ్యలు. చీర అంతా టిష్యూలో సూపర్ ఉంటుంది.
సూపర్ సూపర్. అండ్ ఇలాంటి దాంట్లో ఇందాక మనం చూపించాం కదా గ్యాప్ బార్డర్ లోనే మనకి ఈ విధంగా గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ లో వచ్చింది.
క్వాలిటీ చూడండి అక్కలు, హెవీ క్వాలిటీ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మీకు ఇదంతా మూడు వేలు తక్కువ పడదు అక్కయ్యలు, మన దగ్గర వెయ్యి రూపాయలే.
ఉమ్.
చూసే కొద్దీ చూడబుద్ధి అయ్యే చీరలు ఇవి.
ఇవి కోటా శారీ అండి. కోటా శారీ ఇందాక మనం మీనాకారి బుటాను మీనాకారి బార్డర్ తో కోటా శారీస్ అన్నమాట. పక్కా మంచి ప్రీమియం క్వాలిటీతో ఉన్నాయి ఈ కోటా శారీస్.
ఇది చూడక్క కాంబినేషన్ ఈ చీర చెప్పక్క, కొంగు చూడండి అక్క ఎట్లుందో, పట్టు చీర ఎలా ఉందో అలాగే ఉంటుంది అక్కలు.
ఉమ్, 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 ఉమ్.
మీరైతే రండి Lakshmi sarees center, గుట్టలు గుట్టలు మళ్ళా.
ఇంకా మంచి గ్రాండ్ లుక్ ఉంది ఇది యాక్చువల్లీ, ఇంకా గ్రాండ్ ఉంది ఇంకా. సో వెయ్యి రూపాయలు అండి ఇప్పుడు నేను ప్రతిదీ కూడా నిజంగానే ఇది వెయ్యి రూపాయల శారీ అంటే ఎవరు నమ్మరు. బట్ ఇంకొక వన్ మోర్ థింగ్ ఏంటంటే మీరు పెట్టినా కూడా రిచ్ గా ఉంటుంది ఎవరికన్నా.
ఇంకోటి విషయం చెప్తున్నా నీకు, ఇది బనారస్ నుండి పద్దెనిమిది వందలు, రెండు వేల రెండు వందలు ఆ రేంజ్ క్వాలిటీలు ఇవన్నీ.
ఆ ఆ
మన సేట్ ఏం చేసినా శ్రావణ మాసం ఏడుస్తా అంటావు నువ్వు ఎప్పుడు నారాయణ అక్క చెల్లెమ్మలకి వెళ్ళని చెప్పేసి మా ఎస్ఆర్ బ్రాండ్ వాళ్ళు ఎట్లా ఆఫర్ ఇచ్చినాడు అట్లా ఇచ్చినాడు ఈయన కూడా తీసుకో అమ్ముకోపోను అట్లా.
ఆ ఆ ఇచ్చినాడు. ఓకే.
అందుకు అక్క చెల్లెమ్మలకి అట్లా ఇచ్చేస్తాను,
సో సేమ్ మళ్ళీ ఏం మార్జిన్ లేకుండా శ్రావణ మాసానికి అక్క చెల్లెలకి ఇవ్వాల, రాఖీ పండగకి ఇవ్వాలి ఆఫర్, మంచి ఆఫర్ అంతే.
ఏం వద్దు నాకు అవసరం లేదు, ఫ్రీ. అవును చూడక్క, నిజం చెప్పండి అక్క, వెయ్యి రూపాయలకి వచ్చే చీరేనా మీరే చెప్పండి.
సో చూడండి, ఉమ్, అదే వాళ్ళే అడిగితే వాళ్ళే
ఏక్క అక్క ఇది చూపిక్క చెప్పక్క దీని గురించి చూ కాంబినేషన్ చూడక్క,
సార్. మంచి బ్లూ అండి, స్కై బ్లూ కి dark blue combination with silver బుటాలు super గా అయితే ఉంది కాంబినేషన్. ఎంత రిచ్ గా ఉంది మీరు చూడండి ఒకసారి.
బాబా
ఆ ఆ బుట్టా దగ్గర మీకు బార్డర్ దగ్గర ఆ బుట్ట హైలైట్ చేసిన విధానం ఒక్కసారి మీరు చూడండి, ఎక్సలెంట్ గా ఉంది అన్న, సాఫ్ట్ గా చాలా బాగుందన్న.
బ్లౌజ్ చూడండి అక్క, పన్న బ్లౌజ్ చూడండి, పెద్ద బ్లౌజులు నిజం అక్క, అన్నీ బాగుంటాయి. పన్న
ఈసారి రాఖీ పండక్కి అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఆ నువ్వు నీ తరపు నుంచి ఇస్తున్నావు ఈ బహుమతి అను అనుకోవచ్చు అనమాట.
త్రీ డి ప్రింట్ చూడండి అక్క, ప్రింట్ చూడండి, త్రీ డి ప్రింట్ వీళ్ళు ఆడుకుంటారు అక్కోళ్ళంతా.
కలంకారీ కలంకారీ బాబా ఏం సారీ అన్న ఇది? ఏందన్నా ఎంత బాగుంది,
అంతే అక్క. అది
సాఫ్ట్ అండి, ఎలిఫెంట్ విత్ కలంకారీ డిజైన్ మొత్తం అంతా కూడా. అండ్ మీకు పళ్ళు వచ్చేటప్పుడు బార్డర్ వచ్చేటప్పటికి మొత్తం కంచి బార్డర్ ఎలా వస్తుందో అంత వీవింగ్ ఐటమ్ అంతా వచ్చేసింది. ఇవన్నీ కూడా మనకు వెయ్యి రూపాయలు అండి. ఎక్సలెంట్ గా ఉన్నాయి సారీస్ అన్ని, ఒక్కటి దాని మించిన ఒక సారీస్ అయితే ఉన్నాయండి. సో మీరైతే రండి, మంచి మంచి సారీస్ అనేది పిక్ చేసుకోవచ్చు. అలాగే మనకు ఇంకా ఇందాక నేను చెప్పాను కదండి, కోటాలో చెక్స్ ఐటమ్ కూడా ఉంది మన దగ్గర. ఈ విధంగా ఆపోజిట్ ఇట్లా గ్యాప్ ఇట్లా బార్డర్ తో వచ్చేసి మనకి ఇట్లా చెక్స్ ఐటమ్ కూడా వస్తుంది. ఒకసారి వెయిట్ లెస్ ఐటమ్ ఇదంతా కూడా. బా బాబా బా బ్లౌజ్ చూడండి, పళ్ళు చూడండి, ఒకసారి పళ్ళు అన్నమాట. మంచి మంచి డాట్స్ తో చక్కగా వచ్చేస్తుంది. ఇలా చూడండి ఒకసారి శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది. శారీ అంతా కూడా సూపర్ సూపర్ అయితే ఉందన్నమాట. ఈ కాంబినేషన్ మాత్రం నిజంగా కట్టుకుంటేనే దీని లుక్ అనేది తెలుస్తుంది. ఎక్సలెంట్ గా అయితే ఉందన్నమాట శారీ.
అది ఇప్పుడు మర్చేసింది. అది
సో నెక్స్ట్ అండి, టిష్యూ పైన ఇందాక మనం ఎంబ్రాయిడరీ వర్క్ చూపించాం కదా, అదే శారీ ఇది కూడా. సో పార్టీ వేర్ కి అండ్ మెయిన్ అండి, ఏ అకేషన్ అయినా అకేషన్ తో సంబంధం లేదబ్బా, వెయ్యి రూపాయలు మంచిగా చీరలు వస్తున్నాయి.
వెయ్యి రూపాయలకి ఏమొస్తుంది అక్క? ఐదు వేల రూపాయల చీర వెయ్యి రూపాయలకి ఇస్తానా?
తీసుకోండి హ్యాపీగా. మీరు ఎప్పుడైనా రోజు కట్టుకుని తిరిగినా రిచ్ లుక్ ఉంటుంది అన్నట్లు. ఇంకా శారీ ఒక ఐదు శారీస్ తీసుకుంటే ఐదు వేల రూపాయలు అయిపోతుంది. సో బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి అన్నట్లు ఈ శారీస్. సో ఈ శారీ ఏదో అన్న ఏదో స్పెషల్ గా చూపిస్తున్నాడు. ఈ శారీ ఏమన్నా ఇది డిజైన్ డిజైన్ వేసినావు
చూడాలక్క అంతేను, చూడాలక్క. ఇలా
బాబా చూడండి శారీ ఎంత ఎంత చక్కగా ఉందో. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది. అన్ని కూడా బెనారసీ అండి, బెనారసీ ఐటమ్స్ ఉన్నాయి, టిష్యూ ఐటమ్ ఉంది, అలాగే కోటా ఉంది, అండ్ పోచంపల్లి డిజైన్స్ సాఫ్ట్ ఇట్లా మొత్తం మిక్స్ అయితే ఉంది. ఏది తీసుకున్నా వెయ్యి రూపాయలు. ఇవైతే మీకు జస్ట్ శాంపుల్ అంతే అండి, చాలా ఉంది ఐటమ్. మీరు రండి మన లక్ష్మీ శారీ సెంటర్కి వచ్చి విజిట్ అవ్వండి, మంచి మంచి శారీస్ ని తీసుకెళ్ళండి. అదే ఈ ఆఫర్ వచ్చేసి రాఖీ పండుగ వరకే ఉంటుంది, ఈ త్రీ డేస్ లోనే ఉంటుంది కాబట్టి చక్కగా వచ్చి షాపింగ్ చేసుకోండి కదన్నా.
అక్క చెల్లెళ్ళమ్మకి ఏం చెప్తానంటే నేను అక్క వెయ్యి రూపాయలు ఏమొస్తుంది అక్క? బనారస్ చీర వెయ్యి రూపాయలకి వస్తుందా? ఇట్లా టిష్యూ చీరలు వెయ్యి రూపాయలకి వస్తాయా? డబ్బులన్నీ వేస్ట్ చేసుకోవద్దండి అక్క. ఊరికే కాళ్ళు అరిగిపోయేటట్టు తిరుగుతారు. ఏం డిజైన్లు కావాలా, ఏం క్వాలిటీలు కావాలా, ఓ వరలక్ష్మి ఆడికి పోయి టిష్యూ చీర తీద్దాం, ఆడికి పోదాం, మీలో తిరిగి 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 నడాలన్నీ వాసిపోతాయి అక్క చెల్లెమ్మలకి. నేను ఏం చెప్తానంటే చక్కగా లక్ష్మీ శారీ సెంటర్కి వచ్చి ప్రశాంతంగా పొద్దున్న ఎనిమిదిన్నరకే రండి, కస్టమర్ తక్కువ ఉంటారు, రండి. తమ్ముడు నిన్న వీడియోలో చూసిన తీయను గుట్టలు గుట్టలు చూపిస్తా కదా, మంచి కొట్టి మంచి కొట్టి నచ్చినట్లు ఎరుకుపోండి అంతే కదా అక్కలు. ఇదంతా ఏంది టిష్యూ, ఇది స్టార్టింగ్ నాలుగు వేల రూపాయల ప్రైస్ ఇది. నేనేదో అభిమానంతో రోజు మా షేట్గా నడుపుకుంటా అంటే వాడు తీసుకోరా స్వామి నీ రంప నాకు అని చెప్పేసి వేసినాడు. అక్క చెల్లెమ్మలకు ఆఫర్ ఇస్తాను అక్కలు. మీరైతే మన లక్ష్మీ శారీ సెంటర్ రండి. చూడండి, టిష్యూ చీర కావాలా అక్కయ్యా, బనారస్ చీర కావాలా అక్కయ్యా, సాఫ్ట్ సిల్క్ కావాలా అక్కయ్యా, చూడండి అక్క జార్జెట్ కావాలా అక్కయ్యా, అన్ని మెత్త మెత్తని చీరలు పట్టు సెక్షన్ లో సూపర్ సూపర్ మెరిసిపోయే చీరలు ఉంటాయి. లక్ష్మీ శారీ సెంటర్కి వచ్చినారనుకో మీకు దొరకని చీర ఉండదు. బయట ఐదు వేలు అమ్మేది కూడా నేను వెయ్యి రూపాయలకు పెట్టేస్తా, బయట మూడు వేలు అది ఎంతన్నా కానీ నేను వెయ్యి రూపాయలు ఇచ్చినట్టు దాంట్లో ఎన్నో కలలు, రంగులు, కలలు, ఎన్నో జాతులు ఉంటాయి చీరలన్నీ, రకరకాల జాతులన్నీ కుప్పేసి మిక్స్ చేసి ఫిల్టర్ చేసి ఆ అక్క అక్క వాళ్ళ కళ్ళ దగ్గర వేస్తా.
మీకు ఇష్టం వచ్చిన చీర ఏరుకోండి కానీ అవి ఏడు ససటేరే మా రేటు మాకు పరువు తీస్తున్నారు అంటే చీరలు. అయినా నేను ఎన్నో ఎందుకు ఏంటంటే మా అక్క చెల్లెమ్మలు కడితేనే కదా నువ్వు చీర అయ్యిండేది, లేకపోతే నువ్వు ఎట్లయితే అని పైసా. అందుకు అక్క చెల్లెమ్మల కోసం అన్ని ఫిల్టర్ వేసి మిక్సీకేసి గ్రైండర్లకి సాడించుకొచ్చి అక్కల దగ్గర పెడతాయి. ఇట్లా అక్కలు చూసుకోండి వెయ్యి రూపాయలే అని. ఆ కాస్ట్ దాని మీద మూడు వేలు నాలుగు వేలు ఉంటుంది. అవన్నీ చూడద్దండి, వెయ్యి రూపాయలే చీర. టిష్యూ కానీ బనారస్ కానీ ఆర్గంజ్ కానీ ఏదన్నా కానీ ఏ సెక్షన్ లో చీర కానీ ఓన్లీ వెయ్యి రూపాయలే. ఫుల్ మీటర్ ఆరు మీటర్లు చీర విత్ బ్లౌజ్ ఒక వన్ మీటర్ వస్తుంది. చూసుకోండి, చూస్తాను కదా, ఏ దానికైనా చూసుకోండి, వన్ మీటర్ ఖచ్చితంగా బ్లౌజ్ ఉంటుంది. చూడండి అక్కలు, చూడండి బ్లౌజ్ చూసుకోండి. నేనే మునిగిపోయేటట్టున్నా.
ఇక్కడ ఇక్కడ నుంచి బ్లౌజ్
ఇదైతే నాకు అంగే అవుతుంది అక్క బనారస్. ఎవరైనా అక్క చెల్లెమ్మలు కొన్నప్పుడు నాకు జాకెట్ ముక్క కట్ చేసి ఇచ్చుకోండి అక్క, ఎందుకంటే ఆరు మీటర్లు ఎట్లా చీర ఉంటుంది, సన్నగుండే అక్కలకు చెప్తున్నా. ఐదు మీటర్లు చీర కట్టుకోండి, మీటర్ జాకెట్ వేసుకోండి, ఈ జాకెట్ నాకు ఇచ్చేయండి ఫ్రీ అని. అలా ఉండాలక్క చీరలు. నేనేం చెప్తానంటే ఎక్కడ మోసపోద్దండి. ఈ పొద్దు కాకపోయినా రేపు మన దగ్గరకు వస్తాయి చీరలు. అది ఐదు వేలు ఉంది, నాలుగు వేలు ఉంది, మూడు వేలు ఉన్నాయి. ఇచ్చేది ఎవరు? మన బ్రాండెడ్ నారాయణ వెయ్యి రూపాయలకి ఇస్తాడు అక్క చెల్లెమ్మలకి, తెలుసు కదా. బనారస్ చీరలు అంటే వారణాసి పట్టు అంటారు, వారణాసి పట్టు అంటే బనారస్ చీరలు అంటారు. అది మిస్ చేసుకోవద్దండి. ఏదో వారణాసి పట్టు అన్నారు పట్టు ఏమో అంటారు, బనారస్ అంటే పట్టు పట్టు అంతా ఒకటే నాకు ఆడ తయారయ్యేట్టు దాన్ని అంటారు. నేను ఏం చెప్తాను అంటే ప్రతి అక్క చెల్లెమ్మకి ఎక్కడ మోసపోద్దండి. మన Lakshmi sarees center అండి. నీతిగా నిజాయితీగా మీ తమ్ముడు వ్యాపారం చేస్తా అంటాడు. చూడండి, పది రూపాయలు కూడా మీకు నష్ట మార్గంలో నేను ఉండిను, అందరికీ సంతోషంగా ఉండే రేట్లతో ఇస్తా ఉంటాను. ఏదేదో మీరు ఊహించుకొని ఏదో ఆటి పోతే ఆటి జనులు వీడియో అనుకోద్దండి. స్టాక్ వస్తా ఉంటే ఇట్లా అయిపోతా ఉంటుంది అక్కలు. వీడియో చూసిన పదహైదు రోజులు రావద్దండి, వీడియో చూస్తేనే పదహైదు నిమిషాల్లో రండి అని అడుగు అడుగుతాను అక్క నేను. వీడియో చూసిన ఆ రోజు వస్తే స్టాక్ ఉంటుంది అక్క. ఇప్పుడు పదిహేను ముందు వీడియోలు చూపిస్తావు ఒకటి, ఈ చీర చూస్తే ఉండదు అని మెడికల్ దిగేటప్పుడు అనుకుంటూ పోతారు. మళ్ళీ ఈడేం బాగుంటారు, నీ వీడియోలు చూసేస్తాం నేను అంటారు. అటు పోయి దిగుడు ఏందో అప్పుడు చూపించింది ఒక్కట్లేవు మా స్వాతి అంటే ఏం చేస్తావు నువ్వే ఉండు ఇంటికాటు రా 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 అని పీకోసి ఏంటో అని మీరే విమర్శిస్తారు నన్ను. అదే రోజేనండి, ఒక రోజు మిస్ చేసుకుని మళ్ళీ మరుసటి రోజు పదహైదు రోజుల తర్వాత రాదండి అక్కలు. నేను చెప్పిన స్టాక్ అంతా రెడీగా ఉంది. మీరు అక్క చెల్లెమ్మలు రాఖీలు కట్టుకునే పండుగ అంటారు కదా, రక్షాబంధన్, ఆ రోజు కొంత స్టాక్ ఫుల్ ఇప్పుడు నుంచినే ఆఫర్ ఉంది. రండి, మూడు రోజులు ఆఫర్ ఇస్తున్నా తీసుకోండి. బనారస్ కానీ ఆర్గన్ ఏ చీర అయినా కూడా కాదు, ఎన్ని వేలు ఉందైనా సరే నీకు అక్క చెల్లెమ్మకి ఇచ్చేది ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే అక్కలు. నువ్వు చెప్పక్క.
అంతే అన్న, రాఖీ పండుగ వరకు అండి, మండే వరకు ఉంటుంది, త్రీ డేస్ ఉంటుంది ఆఫర్. నిజంగా అన్న చెప్పినట్లే చాలా మందికి వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వన్ వీక్ టెన్ డేస్ కి వెళ్తుంది. వాళ్ళు నిదానంగా చూడడం వల్ల వాళ్ళకి అప్పుడు పెట్టారనుకుంటారు, కానీ అది కింద చూస్తే తెలుస్తుంది ఎప్పుడు అప్లోడ్ చేసాం ఎన్నో తారీఖు అనేది. సో దాన్ని బట్టి ఉంటదండి. మనం వీడియో చేసిన with in two three days లో స్టాక్ అంతా అయిపోతుందండి. సో వేరే ఐటమ్ వస్తుంది, ఇది ఒక్కటి అర్థం చేసుకోండి. సో అందరూ కూడా బ్యూటిఫుల్ సారీస్ అయితే ఉన్నాయి, వచ్చి యూటిలైజ్ చేసుకోండి. అందరికీ కూడా ముందుగా రక్షాబంధన శుభాకాంక్షలు అండి. మండే రోజు మళ్ళీ అందరం కలుద్దాం. Bye guys.